ఒక వ్యక్తి చాలా కాలం కిందట వ్యాపారం చేసి డబ్బంతా పోగొట్టుకున్నాడు. పక్క ఊరికి వెళ్ళి వ్యాపారం చేద్దామని పోతాడు. అయితే లక్ష్మయ్య అనే వ్యక్తికి తన దగ్గర ఉన్న తరాజు ఇచ్చి వెళ్ళిపోతాడు. మళ్ళీ వస్తాడు. నా తరాజు ఇయ్యి అని అడిగితే, ప్రమాదం జరిగిపోయింది, మా ఇంట్లో చాలా ఎలుకలు ఉన్నాయి, తినేసాయి అని చెప్తాడు. అయితే ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ ఒక నది దగ్గరికి వెళ్తాడు. వెళ్తే అక్కడ ఒక స్నేహితుడు కలుస్తాడు. జరిగిందంతా చెబుతాడు. చెప్పాక ఓహో ఇలా జరిగిందా అని అయితే లక్ష్మయ్య కొడుకుని ఒక గుహలో దాచిపెడతాడు. అయితే లక్ష్మయ్య వచ్చాక నా కొడుకు ఓ పడ్డాడా అని అడిగితే, ఓహో అదాను, ఇంచేపే నీ కొడుకుని ఒక గద్ద వచ్చి ఎత్తుకపోయింది అని చెబుతాడు. చెబితే వాళ్ళిద్దరూ రాజు దగ్గరికి పోతారు. పోయాక జరిగిందంతా చెబుతారు. ఎలుక ఇనుము తినడం ఏంటి, అంత పెద్ద అబ్బాయిని గద్ద ఎత్తుకపోవడం ఏంటి అని పక్కన నవ్వుతాడు.